గుళ్లలో ఆన్లైన్ సేవలు, వేములవాడ ధర్మశాలలకు ఆన్లైన్ సేవలు, అమ్మల మొక్కులకు ఆన్లైన్ సేవలు, వేములవాడ అద్దె రూముల కోసం ఈ టికెటింగ్ సేవలు ప్రారంభం. సమ్మక్క సారక్క ఎత్తు బెల్లాల సమర్పణకు ఆన్లైన్ సేవలు లాంఛనంగా ప్రారంభించిన మంత్రి కొండా సురేఖ. మొక్కులు సమర్పించలేని వారికి ఆన్లైన్ వెసులుబాటు. ఎత్తు బెల్లం కిలోకి 60 చొప్పున ఫీజు. లడ్డూ ప్రసాదానికి 35 రూపాయలు. భక్తులు సద్వినియోగం చేసుకోవాలంటున్న మంత్రి సురేఖ. జాతర సమయం కావడం, తెలంగాణలోని ప్రముఖ ఆలయాలకు భక్తులు పోటెత్తుతుండటంతో తెలంగాణ సర్కారు భక్తుల సౌకర్యార్థం ఆన్లైన్ సేవలను అందుబాటులోకి తీసుకువచ్చింది. మేడారం మహాజాతరను పురస్కరించుకుని దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అమ్మలకు ఆన్లైన్ మొక్కులను సమర్పించేలా టెక్నాలజీని అందుబాటులోకి తీసుకువచ్చింది. సమ్మక్క సారక్క జాతరలో భాగంగా మేడారంకు వచ్చే వెసులుబాటు లేనివారు ఆన్లైన్లోనే తమ మొక్కులను చెల్లించుకోవచ్చని తెలిపింది. ఇందుకు మీ సేవ టీ యాప్ పోలియోలో సదుపాయం కల్పించగా కిలో ఎత్తు బెల్లానికి 60 రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. కాగా లడ్డూ ప్రసాదానికి 35 రూపాయలు పోస్టల్ ఛార్జీల కింద 100 రూపాయలు చెల్లిస్తే మీ తరపున మేడారంలో సమ్మక్క సారక్కలకు మొక్కులు తీర్చే సదుపాయం కలుగుతుందని మంత్రి వెల్లడించారు. ఇక పోస్టల్ ద్వారా ఇంటికి ప్రసాదాన్ని పంపించే సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేశామని, ఈ సదుపాయాలు ఈ నెల 21 నుంచి 24 వరకు 4 రోజుల పాటు మాత్రమే అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఇక వేములవాడలోని శ్రీ రాజరాజ దేవస్థానానికి భక్తులు వేలాదిగా తరలివస్తుండటంతో అద్దె రూముల కొరత రోజురోజుకు విపరీతమవుతుంది. దీనిని దృష్టిలో ఉంచుకుని ఆలయ అధికారులు ఈ టికెట్ ద్వారా అద్దె రూములను బుక్ చేసుకునే సదుపాయాన్ని కల్పించారు.